హాయ్ అండి. ఈరోజు అయితే నేనైతే సూపర్ మార్కెట్కి వెళ్ళాను. సూపర్ మార్కెట్లో సరుకులు తీసుకుందామని వెళ్ళామండి. ఇంకా ఇంట్లో సరుకులు కావాలి కదా, రండి వెళ్దాం సూపర్ మార్కెట్లోనికి.
అలా 2 కిలోలు.
కేజీ ప్యాకెట్స్
ఉన్నాయి.
ఎంత? 5 కేజీ పైన.
ఉన్నాయి, కింద పైన ఉన్నాయి. పైన ఉన్నాయి. అమ్మా, చపాతీ ప్యాకెట్ అంటే ఇవ్వు. పిండి. చపాతీ కాదు, చపాతీ పిండి.
ఇదైతే పాస్తా అండి, భలే బాగుంటుంది పాస్తా తెలుసా అండి, చాలా బాగుంటుంది.
పసుపు.
చిన్న 200 గ్రామ్స్లో కూడా వచ్చాయని చూస్తున్నానండి. మా పిల్లలు ఇంట్లో ఉంటే బిస్కెట్ ప్యాకెట్స్ ఇవన్నీ వేసేదాన్నండి. మా చిన్నమ్మాయి వస్తే బిస్కెట్ ప్యాకెట్స్ అని, నూడిల్స్ అని. ఇంట్లోకి అయితే ఏమేమి సరుకులు కావాలో అన్నీ తీసేసానండి. ఇంకా నా చేతిలో మాత్రం చపాతీ పిండి ప్యాకెట్, గోధుమ పిండి ప్యాకెట్ అలాగే పట్టుకొని తిరుగుతున్నా ఇంకా నేనైతే. దేవుడికి కుంకుమ లేదండి ఇంట్లో, కుంకుమ తీసుకున్నాను. ఇంకా నాకు నచ్చినవన్నీ వేసేసానండి. మళ్ళీ మళ్ళీ మార్కెట్కి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది కదండి. మార్కెట్లో ఇల్లైనా ఊరికే మార్కెట్కి వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంటుంది. ఆడవాళ్ళని సూపర్ మార్కెట్లో వదిలేసిన, బట్టల షాపులు వదిలేసిన ఇంతే అని చెప్పేసి ఆ తమ్ముడితో మా వారు మాట్లాడుకుంటూ అంటున్నారండి, వీళ్ళని వదిలేసామనుకో ఇంక అంతే సంగతులు అని చెప్పేసి నవ్వుతున్నారు. శ్రావణమాసం వచ్చింది కదండి, కొన్ని అయితే సరుకులు అయితే వచ్చేసాయి నాకు. ఇంకా స్టార్ట్ అయిపోయింది కదా సోమవారం నుంచే శ్రావణ మాసం అని చెప్పేసి ఈరోజే సరుకులకు వెళ్ళిపోయానండి. 2వ తారీఖే సరుకులకు వెళ్ళిపోయాను నేను.
కారపొడులు కూడా ఉన్నాయి. జీడిపప్పు, కిస్మిస్, బాదం, పల్లి ఉండల ప్యాకెట్. నేను తీసిన సరుకులన్నీ అమ్మాయి తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తుంది.
ఓకేనా?
అన్న నమస్తే, బాగున్నావానే?
వాళ్ళు చెప్పింది నువ్వు చెయ్యి.
వస్తాను.
మన అదృష్టం బాగుంది.